డ్రగ్స్ తరహాలో మత్తెక్కించే ఇరవై ఐదు లక్షల రూపాయల విలువ చేసే ఐదు కిలోల నిషేధిత గంజాయిని స్టేట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ అధికారులు సమాచారం మేరకు గురువారం మహబూబ్ నగర్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ టీం మరియు స్టేట్ టాస్క్ ఫోర్స్ టీం కలిసి సమీపంలోని పిస్తా హౌస్ దగ్గర ఇద్దరు వ్యక్తులను అనుమానాస్పదంగా పట్టుకున్నారు వారి వెహికల్స్ కూడా ఒరిస్సా ప్రాంత రిజిస్ట్రేషన్ పై ఉన్నందున ఎక్సైజ్ శాఖ అధికారులను వారిని చర్చించగా వీరిలో ఒకరు మల్కాజ్ గిరి జిల్లాకు చెందిన వారుగా మరియు వారి సొంత బాబాయ్ కొడుకే వేరే అతనుగా గుర్తించారు ఇక రాయచూరు బైక్ ఇద్దరు ఆయన నరికెంటం రాయి ధర్మేంద్ర రాయలు మహబూబ్ నగర్ లో వీరికి ఎవరో సపోర్ట్ గా ఉండి మత్తు పదార్థాలను సేల్ చేస్తున్నారని వారికి గుర్తించి తగు చర్యలు ప్రజలు కోరుతున్నారు ఎక్సైజ్ అధికారుల సమాచారం ప్రకారం అనుమానాస్పదంగా ఒరిస్సా నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల విలువ గల ఐదు కిలోల గంజాయిని కర్ణాటక రాష్ట్రం నుంచి రాయచూరుకు తరలిస్తున్నట్లుగా తెలిపారు దీంతో పోలీసులు వారి దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నారు నిందితులను అరెస్ట్ చేసి సమాచార నిమిత్తం వారిని రిమాండ్ కు తరలించినట్లుగా

తెలంగాణ స్టేట్ ప్రొబిషన్ అండ్ ఎక్సైజ్ డైరెక్టర్ గారికి ఒడిస్సా రాష్ట్రం నుంచి హ్యాష్యా తీసుకొని మన దగ్గరికి ఇద్దరు వ్యక్తులు వస్తున్నారు దాన్ని చుట్టుపక్కల ప్రాంతాలలో తర్వాత హైదరాబాద్ రాంచూర్ ప్రాంతాలలో అమ్మడానికి తీసుకొస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తే ఆ ఇన్ఫర్మేషన్ మీద స్టేట్ టాస్క్ ఫోర్స్ ప్రొబిషన్ అండ్ ఎక్సైజ్ విభాగానికి ఆదేశాలు ఇచ్చి ఆ ఎవరైతే వ్యక్తులు తీసుకొని వస్తున్నారో వాళ్ళను పట్టుకొని తర్వాత ఆ హ్యాష్ హ్యా స్వాధీనం చేసుకోమని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది వారి ఆదేశాల మేరకు ఈరోజు మేము ఈ మహిళనకు మా టీమ్ తోటి వచ్చి స్టేట్ టాస్క్ ఫోర్స్ టీమ్ తోటి వచ్చి ఇక్కడ తనిఖీలు చేస్తుంటే బూత్పూర్ రోడ్డులో ఒక ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద నుంచి వస్తూ కనిపించారు అది మోటార్ సైకిల్ ఒడిస్సా రిజిస్ట్రేషన్ తోటి ఉన్నది తర్వాత వాళ్ళు కూడా అనుమానాస్పదంగా ఉండడం వల్ల వారిని అదుపులోకి తీసుకొని విచారిస్తే దానిలో ఇద్దరు వ్యక్తులు కూడా ఒరిస్సా మల్కాన్గిరి స్టేట్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు అక్కడ నుంచి హాష్ ఆయిల్ సుమారు ఐదు కిలోలు హాష్ ఆయిల్ని వాళ్ళు ప్యాకెట్లలో కట్టుకొని ఒక బ్యాక్ ప్యాక్ బ్యాగ్లో వేసుకొని చెప్పి తీసుకొని రావడం జరుగుతున్నది దాన్ని తీసుకొచ్చి ఇక్కడ చుట్టుపక్కల యువత కావచ్చు తర్వాత ప్రొఫెషనల్స్ కావచ్చు వాళ్ళకు అమ్మి సొమ్ము చేసుకుందామని చెప్పి ఉద్దేశంతో తీసుకొని వస్తున్నారు వీళ్ళిద్దరికి కూడా దీనిలో అతను నరట్టం రాయ్ అని చెప్పి చెప్పేసి ఇరవై మూడు సంవత్సరాల వయసు ఉంటుంది ఈ నరటం రాయ్ గతంలో కూడా భద్రాచలంలో గత సంవత్సరం గంజాయి తరలిస్తుండగా పట్టుకోవడం జరిగింది అతన్ని అరెస్ట్ చేసి అక్కడ కేసు నమోదు చేసి ఇచ్చేస్తే అప్పుడు కొంతకాలం జైల్లో ఉన్నాడు ఎన్ని నెలల కిందట జైలు నుంచి విడుదలైన తర్వాత కూడా మళ్ళీ అదే అతను అదే వృత్తిని కొనసాగిస్తూ గంజాయి అక్రమ రషయల్ అక్రమ చేస్తున్నాడు తర్వాత ఇంకొకతను ధర్మేంద్ర రాయ్ అని చెప్పి చెప్పి అతని చిన్నారి కొడుకు అతను కూడా ఇతనికి సహకరిస్తూ ఇద్దరు కూడా పట్టుబడడం జరిగింది కాబట్టి ఇక్కడ కేసు నమోదు చేసి ఈ ఆయిల్ పట్టుకున్న కూడా దాదాపు ఇరవై ఐదు లక్షలు ఉంటుంది ఒక ఆయిల్ కిలోకు ఐదు లక్షల రూపాయలు ఇరవై లక్షల రూపాయలు సరే ఆయిల్ అంటే గంజాయితోంది గంజాయితో గంజాయితో గంజాయిని చాలా ప్రాసెస్ చేస్తే ఆయిల్ వస్తుంది అది దానికంటే ఖరీదైంది అంటే ఇక్కడ అంటే చుట్టుపక్కల ఎక్కడ అమ్మలేదు బయట వేరే దగ్గర హైదరాబాద్ తర్వాత ఇక్కడ రాజు అంటే హ్యాష్ ఆల్ డైరెక్ట్ తీసుకుంటారా దేని తర్వాత మిక్సింగ్ హ్యాష్ ఆయన్ని సిగరెట్ చేసి దాన్ని సిగరెట్లో డ్రాప్స్ చేసుకుంటారు డ్రాప్స్ వేసి ఆ డ్రా తీసుకొని చేస్తే అది మొక్కలే వీళ్ళకి పోతుంది నార్బటిక్ టూ రెస్ట్ అవును అంటే వీళ్ళకి ఎవరైనా సహకరిస్తున్నారు కానీ వీటికి దగ్గర వీళ్ళిద్దరు అక్కడ నుంచి ఉన్నారు అక్కడ ఉన్నారు ఒడిశాలో ఉన్నారు ఒడిస్సాలో తయారు చేసి అబ్బాయి తర్వాత వేరే అతను ఇక్కడ